సో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలైతే చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు. అలాంటిది వాణిజ్య సలహాదారుడుగా పీటర్ నవారోని అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే ఎంచుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో బ్రాహ్మణులను ఉద్దేశించి పీటర్ నవారో గారు కొంచెం కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఎన్నో మార్పులు చేర్పులు అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. అలాంటిది సుంకాలకు సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టాడు ఆయన. సో ఇప్పుడు పీటర్ నవారో ఎవరైతే వాణిజ్య సలహాదారులు ఉన్నారో ఆయన భారతదేశంలోని బ్రాహ్మణులను ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఏమంటారు దీని గురించి?
అంటే బ్రాహ్మణులు అని పీటర్ నవారో అనడం అనేది ఆయన అవగాహన రాహిత్యానికి ఒక ఉదాహరణ. అంటే ఆయన తెలియక మాట్లాడినట్టున్నాడు. ఎందుకంటే గతంలో ట్రంప్ కూడా భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఉండే ఇది ఈ వాగ్వాదం అనాలో ఏమనాలో అది గత పదిహేను వందల సంవత్సరాలుగా ఉంది అని ఒక ఏమనాలి పనికిమాలిన ఒక మాట చెప్పాడు ఆయన. అలాగా ఈ నవారో కూడా ఇది అజ్ఞానంతో మాట్లాడి ఉంటాడు ఆయన. అంటే బ్రాహ్మణులు అనేవాళ్ళు లాభాపేక్షతో జీవిస్తున్నారు. భారతదేశంలో ఏ బ్రాహ్మణుడు లాభాపేక్షతో జీవిస్తున్నాడు నవారో చెప్పాలి. ఎందుకంటే బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు, తర్వాత సామాన్య మానవులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇది బుద్ధి లేని మాటే కదా. అసలు కులాలు ఎందుకు తీసుకొస్తారు మీరు? భారతదేశం ఈరోజు ఆర్థికంగా ప్రధానమంత్రి మోదీ హయాంలో పుంజుకుంటే మీరు భరించలేకపోతున్నారు. మీరు సుంకాలు పెంచారు, కానీ భారతదేశం భయపడలేదు. మోదీ భయపడనని చెప్పారు. భారతదేశ ప్రజలు కూడా మోదీకి వెనక అండగా ఉన్నారు. ఈ సందర్భంలో ఈయన చేసిన వ్యాఖ్యలు ఎలా తీసుకోవాలంటే, ఆయన బ్రాహ్మణులు అని వాడడం తప్పుగా వాడాడు. ఎందుకంటే మీరు భారతదేశంలో ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళని తీసుకుంటే టాప్ ఫైవ్ అంటే ఆర్థికంగా చూసుకుంటే మీకు అంబానీలు కానీ లక్ష్మీ మిట్టలు కానీ ఎవరూ కూడా బ్రాహ్మిన్స్ కాదు. ఓన్లీ బ్రాహ్మిన్స్ అనుకుంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, కానీ వాళ్ళేమి టాప్ ఫైవ్లో లేరుగా. ఒకవేళ ఉన్నా వాళ్ళేమి అక్రమంగా వాళ్ళేమి చేయలేదుగా. ఇప్పుడు బ్రాహ్మిన్స్ అన్న వాళ్ళు మోసం చేసి ఇగో ఇలా ఉన్నత స్థితికి వచ్చారని చూపించమనండి. వాళ్ళు ఏదో చదువుకుని వస్తారు, లేదు సాధారణంగా మీరు బ్రాహ్మిన్స్ని తీసుకుంటే వాళ్ళకి పక్క భయం ఉంటుంది. అంటే తప్పు చేయకూడదు అనేది వాళ్ళలో ఉంటుంది, సాధారణంగా ఉంటుంది. ప్రతి రూల్కి ఒక ఎక్సెప్షన్ ఉన్నట్టు అలా చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ వెరీ ఫ్యూ, అరుదు అంటాం మనం. కాబట్టి బ్రాహ్మిన్స్ తమని మించి వెళ్ళరు, తమది కాదు అనుకున్నప్పుడు దాని జోలికి వెళ్ళరు. వాళ్ళు కొన్ని పద్ధతులు పాటిస్తారు జీవితంలో.
మీరు కావాలంటే చూసుకోండి. తెలివితేటలు అంటారా, అది జీన్స్, దానికి ఎవడు ఏం చేయలేడు. ఎంతోమంది ఎన్నో రకాలుగా ట్రై చేశారు. నా ఫ్రెండ్స్ కూడా, మా బ్రాహ్మిన్స్ నెయ్యి తింటారు, అందుకే వీళ్ళకి ఎంత బుర్ర. నెయ్యి తింటే అందరికీ బుర్ర వచ్చేయాలిగా. ఓ పక్క కులాలు ఉన్నాయంటారు, ఓ పక్క కులాలు లేవంటారు, ఓ పక్క జీన్స్ అంటారు, ఓ పక్క జీన్స్ కాదంటారు. మరి ఎందుకు బ్రాహ్మిన్స్ పిల్లల్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు? ఇప్పుడు ఒక వ్యక్తి కింది స్థాయిలో ఉంటాడండి, కులం మనకు అనవసరం. ఏం చేస్తాడు, కొంచెం ఉన్నత స్థాయికి వచ్చాక he wants to marry upper caste girl. ఎందుకని? ఎందుకని నువ్వేం చేయాలి ఫస్ట్, నీ నువ్వు ఏ జాతి నుంచి అయితే వచ్చావో వాళ్ళని ముందు నువ్వు పైకి తీసుకురావాలి, అవునా కాదా? అది చెయ్యరు. అంటే మీకు తెలియకుండా ఈ ఉన్నత కులాల ఆడవాళ్ళు మీకు కావాలి. నేను అనేది ఇవన్నీ కూడా కులాలు మీరు నేను పెట్టలేదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ఎప్పుడో బ్రాహ్మిన్స్ ఎవరినో బాధ పెట్టారంటే బ్రాహ్మిన్స్ పైకి తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా కళ్ళ ముందు మా అమ్మమ్మ లాంటి వాళ్ళు కూడా ఎంతో మందికి భోజనాలు పెట్టేవాళ్ళు, వాళ్ళని రానిచ్చేవాళ్ళు. మా అమ్మ కూడా అంతే. అంటే మనం ఒక వంద సంవత్సరాల క్రితంది మనకు తెలియదు. ఈ వంద సంవత్సరాలు పోనీ కనీసం నేను పుట్టాక నాకు తెలుసు. నేను అనేది అది. అంటే నేను అనేది ఏంటంటే మనం జనరలైజ్ చేయకూడదు. ఇంకొకటి, ఆయన బ్రాహ్మిన్ అనే పదం వాడింది ఉన్నత కులాలు అని చెప్పటానికి వాడాడు అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఒక వాణిజ్య సలహాదారు ఇలాంటి మాటలు మాట్లాడచ్చా?
ఇంకొకటి మేడం, అంటే భారతదేశంలో మనమందరం ఐక్యంగా అందరం మనం బాగున్నాము, అలాంటిది ఒక పక్క దేశ వాణిజ్య సలహాదారుడు బ్రాహ్మణ్స్ ని ఉద్దేశించి ఆయనకు ఏం అవసరం అని చెప్పేసి ఆయన ఈ రకంగా అనాలిసిస్ చేశారంటారు.
ఎందుకంటే ఇప్పుడు అందరూ కలిసికట్టుగా ఉన్నారుగా భారతదేశంలో. ఇప్పుడు మనం భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న కులాలు ఇవన్నీ ఉంటాయి, భిన్న భాషలు. కానీ భిన్నత్వంలో మన ఏకత్వంతో ఉంటాం. కొట్టుకుంటాం, మళ్ళీ కలుస్తాం, అది సహజం అండి. ఇప్పుడు ఇంట్లో కొట్టుకోమా? ఇప్పుడు కొట్టుకుని మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ మామూలే, కుక్కతోక వంకరని మళ్ళా మనం వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేము, వాళ్ళు ఉండలేరు. అదేవిధంగా అంతే. అయితే ఈ ఐక్యతను ఎట్లా విడదీస్తారు మీరు ఇలాంటి పనికి మాలిన మాటలతో? అంటే ఒక అగ్గిపుల్ల వేసేయటం. ఇప్పుడు బ్రాహ్మిన్స్ మీద అందరూ కోపం వచ్చేయాలి. ఇక్కడ యాక్చువల్గా బ్రాహ్మిన్స్ కాదు, ఉన్నత కులాలు. ఇప్పుడు ప్రతివాడు ఏమంటాడు, వాడు ఎలా ఎదిగాడు, వాడు ఎందుకు నన్ను తీసుకోడంటే, నీకు టాలెంట్ ఉంటే నువ్వు వెళ్తావు, నువ్వు చూసుకో అది. నేను ఇంట్లో కూర్చుని పగటి కలలు కంటే పేలపిండి కథలాగే అవుతుందిగా.
అండ్ ఇంకొకటి మేడం, అంటే డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధించడానికి దాని వెనకాల పీటర్ నవారో హస్తం ఉంది అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. అలాంటిది ఆయన ఎలా తీసుకున్నారంటూ కూడా ట్రంప్ వర్గీయులు కూడా ఆయనకు యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకు ఇంకా డొనాల్డ్ ట్రంప్ ఆయన సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారని చెప్పొచ్చు?
ఏమంటే అంత తొందరగా జ్ఞానోదయం అయిపోతుందా? ఏదైనా తందాక వస్తే కానీ. అలాగా డొనాల్డ్ ట్రంప్కి అది పూర్తిగా పాపం, ఆయింది పండాలో లేకపోతే ఈంది పండాలో మనకు తెలియదు. సో నవారో అనేవాడి వల్ల ఇవాళ ఆర్థిక వ్యవస్థ అమెరికా ఆర్థిక వ్యవస్థ, నేను భారతదేశ ఆర్థిక వ్యవస్థ అంటల్లా, కుదేలు అవ్వబోతోంది. ఇప్పుడు డాలరు చాలా క్రైసిస్లోకి వెళ్ళబోతోంది. అది డొనాల్డ్ ట్రంప్ తెలుసుకోవాలి. నవారో లాంటి వాళ్ళు ఇలాంటి పనికి మాలిన ఏమంటారు స్టేట్మెంట్స్ ఇస్తే కలిసి వచ్చేది ఏం లేదు. దానివల్ల భారతదేశానికి వచ్చే నష్టం లేదు, నష్టపోయేది అమెరికానే. ఎందుకంటే భారతదేశంలో ప్రజలు కలిసికట్టుగానే ఉన్నారు, ఉంటారు. ఎన్ని కులాలున్నా ఎన్ని కొట్లాట్లున్నా వాళ్ళు కలిసిమెలిసే జీవిస్తున్నారు, జీవిస్తారు. అదేవిధంగా మోదీకి కూడా వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. ఒక క్రైసిస్ వచ్చినప్పుడు భారతదేశం ఎప్పుడూ కూడా కలిసికట్టుగా దాన్ని ఎదుర్కోవడానికే చూస్తారు. సరే, అపోజిషన్ వదిలేయండి, అపోజిషన్ పనికిమాలిన అపోజిషన్ ఏమైనా మాట్లాడుతుంది. రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఉండడమే ఈ దేశానికి ఒక నష్టం నన్ను అడిగితే. అంటే మీరు తెలివిగా ఉంటే మీరు ఒక అపోజిషన్ లీడర్గా ఎవరికి అభ్య అభ్యంతరం ఉండదు. కానీ అది మరి తెలిసి మాట్లాడతాడో ఆయన తెలియక మాట్లాడతాడో చేస్తూ ఉంటాడు కొన్ని వ్యాఖ్యలు. తర్వాత పార్లమెంట్కి వస్తాడు, ఆయన వేసుకునే దుస్తులు చూడండి. ఆయన చూసి మీరు ఈ మధ్యన గమనించారో లేదో, స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఆయన కూడా అలాగే టీ షర్ట్ వేసుకుంటున్నాడు. మీరందరూ మరి తమిళ సంప్రదాయం అని వాళ్ళు అంటారు, ఈయన గారు నేను భారతీయుడినని ఈయన అంటాడు. మరి ఆ కట్టుబొట్టు ఏంటో మనకు తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే, ఒక అపోజిషన్గా మీరు ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు, ఇలాంటి వ్యాఖ్యలు వచ్చినప్పుడు they have to give a ఇది స్టేట్మెంట్. ఎందుకంటే నెహ్రూ గారు కాశ్మీరీ పండితుడని చెప్పుకుంటారు, కాశ్మీరీ బ్రాహ్మణ్ అని. తర్వాత ఇందిరాగాంధీ వరకు అది ఓకే, కానీ ఇందిరాగాంధీ ఎవరిని పెళ్లి చేసుకున్నారు? మరి వాళ్ళు బ్రాహ్మిన్స్ కారుగా వాళ్ళ పిల్లలు. నేను అనేది అది. అంటే మీరు లీనే లీనేజ్ తీసుకుంటే అది మారిపోయింది. మరి వాళ్ళు మాట్లాడే మాటలు అవి దాని ప్రకారమే ఉంటాయి. సరే, ఏది ఏమైనా ఇవాళ అతను ఎవరు అమెరికా సలహాదారు, వాణిజ్య సలహాదారు ఎవరైతే ఉన్నారో వారు చేసిన వ్యాఖ్యలు చాలా అనుచితమైనవండి. వారు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అంటే కులాలు మతాలు తీసుకొచ్చి విద్వేషాలు మాత్రం రెచ్చగొట్టద్దని మనం ఖచ్చితంగా చెప్తాం.
Okay okay ma'am.